అలా సరిపోయింది.
ప్రార్థన చేసుకుందామండి.
కూర్చో కూర్చో కూర్చో.
పరిశుద్ధుడ, పరలోకమందున మా తండ్రి, నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. ఈ యొక్క సమయంలో కొద్దిసేపు నీ యొక్క మాటలు చెబుతూ ఉండగా నాకు మంచి జ్ఞానాన్ని దయచేయండి. అలాగే వినేవారికి కూడా గ్రహించే మనసును దయచేసి వాక్య ప్రకారం దాన్ని జీవించి మేమంతా నీ యొక్క నిత్య రాజ్యానికి చేరుకునే బిడ్డలుగా ఉండటానికి సహాయము దయచేయమని యేసు నామమును అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇప్పటి వరకు కూడా చాలా మంచి విషయాలు మనం విన్నామండి. మరి ఒక చిన్న అంశం ఈరోజు నేర్చుకుందామండి. దేవుని ఉద్దేశాలు నెరవేర్చేవారిగా మనం ఉన్నామా? ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ భూమి మీద ప్రతి వ్యక్తికి కూడా పుట్టినరోజులు అనేవి ఎన్నో వస్తూ ఉంటాయండి. పాపకి ఇది ఎన్నో పుట్టినరోజు అండి?
10, 9 అండి పుట్టినరోజు.
9
పూర్తయి 10.
అంటే ఇది 10వ పుట్టినరోజు అండి. పాపకి 10వ పుట్టినరోజు. అంటే పాప 10 సంవత్సరాల 9 నెలల క్రితం ఎక్కడుందండి? తల్లి గర్భంలో. తల్లి గర్భంలో కంటే ముందు తండ్రి గర్భంలో ఉందండి. అయితే ఈ యొక్క పుట్టినరోజు మనం జరుపుకుంటున్నామంటే ఖచ్చితంగా ఎవరి సంకల్పం ఉండాలంటే దేవుని యొక్క సంకల్పం అనేది ఉండాలండి. ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంటుందండి, ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? ఆయన అంటే దేవుడు. అంటే దేవుడు సెలవు లేక మనం భోజనం చేసి సంతోషించుట అనేది అసాధ్యం. దేవుని సెలవు లేకపోతే పొద్దున్నే టిఫిన్ తిన్న మనము మధ్యాహ్నం లంచ్ చేయలేమండి. దేవుని యొక్క సెలవు లేకపోతే మధ్యాహ్నం లంచ్ చేసిన మనము సాయంత్రం డిన్నర్ అనేది చేయలేమండి. దేవుని యొక్క సెలవు లేకపోతే రాత్రి డిన్నర్ చేసిన మనము మళ్ళీ తెల్లారి టిఫిన్ అనేది చేయలేమండి. కాబట్టి ఇవన్నీ కూడా దేవుని యొక్క సెలవు ఉంటేనే మనం చేయగలమండి. కీర్తన గ్రంథంలో మనం చూసుకుంటే కీర్తన గ్రంథము 139వ కీర్తన 16వ వచనం ఒకసారి మనం చూడగలిగినట్లయితే, కీర్తన గ్రంథము 139వ కీర్తన 16వ వచనం అండి.
నేను పిండమునై ఉండగా
నేను పిండమునై ఉండగా
నీ కన్నులు నన్ను చూచెను,
నీ కన్నులు నన్ను చూచెను.
చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయెను.
నియమింపబడిన దినముల్లో ఒకటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములయ్యెను. ఇక్కడ ఈ యొక్క వచనాల్లో చూసుకుంటే ఈ యొక్క కీర్తన దావీదు గారు రాశారండి. ఆయన రాస్తూ ఏమని చెప్తున్నారంటే, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచును. మరి పిండముగా ఉన్నప్పుడు మనం చూడగలమండి? డాక్టర్స్ కూడా పిండముగా ఉన్నప్పుడు తెలియదండి. పిండముగా ఉన్నప్పుడు తెలియదు. ఆ తర్వాత 3 నెలలు అయిపోయిన తర్వాత అప్పుడు స్కానింగ్లో తెలిసే అవకాశం ఉంది. కానీ పిండంగా ఉన్నప్పుడు పాప లేదా బాబ అనే విషయం కూడా తెలియదండి. అలాంటి టైంలో అంటే అందరికంటే ముందు మనల్ని ఎవరు చూశారండి?
దేవుడు.
దేవుడు చూశాడండి. నేను పిండమునై ఉండగా నీ కనులు నన్ను చూచెను. ఆ తర్వాత నియమింపబడిన దినముల్లో ఒకటైనా కాకమునపే, అంటే మనకు కొన్ని దినాలు అనేవి నియమింపబడ్డాయండి. మనకి కొన్ని దినాలు అంటే కొంత ఆయుష్కాలం అనేది దేవుడు మనకు ఇవ్వడం అనేది జరిగింది. ఆ నియమింపబడిన దినముల్లో ఒకటైనా కాకమునిపే, అంటే మన యొక్క దేవుడు నియమించిన దినముల్లో ఒకటైనా కాకమునిపే అవన్నీ కూడా దేవుని యొక్క గ్రంథములో లిఖితములాయెను. అంటే ఒక మెడిసిన్కి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అలాగే ఎక్స్పైరింగ్ డేట్, అంటే అది ఎప్పుడు తయారు చేశారు, ఎప్పటి వరకు కూడా వాడచ్చు. అలాగే మనిషికి కూడా మన యొక్క దినాలు, మనకి ఆయుష్కాలం ఎంత అనేది మనెవ్వరికి తెలియదండి. మనకి ఎన్నో పుట్టినరోజులు అనేవి జరుపుకుంటూ ఉంటాం, కానీ ఎక్స్పైరింగ్ డేట్ మాత్రం ఒకటేనండి. అది ఎవరికి కూడా తెలియదు.
కాబట్టి ఇక్కడ నియమింపబడిన దినముల్లో ఒకటైనా కాకమునిపే, అంటే ఒక్క రోజు కూడా జరగక ముందే అవన్నీ కూడా, అంటే మనం ఎలా ఉంటాము, మనకి ఆయుష్కాలం ఎంత, ఇదంతా కూడా ఎవరికి తెలుసండి? దేవునికి తెలుసండి. ప్రతి తల్లిదండ్రులకు కూడా వాళ్ళ పిల్లల పట్ల కొన్ని ఉద్దేశాలు అనేవి ఉంటాయండి. చిన్నపిల్లల్ని పిలిచి, అరే నాన్న నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమవుతావు? డాక్టర్ అవుతావా? ఒకసారి చిన్నమ్మ వచ్చింది, ఒకసారి చెప్పు, నువ్వు పెద్ద అయ్యాక ఏమవుతావు? అదే మామయ్య వచ్చాడు చెప్పు, నువ్వు పెద్ద అయిన తర్వాత డాక్టర్ అవుతావా, లేకపోతే ఇంజనీర్ అవుతావా, లేకపోతే పెద్ద అయిన తర్వాత కలెక్టర్ అవుతావా అని అడుగుతూ ఉంటారు. అంటే నీకంటూ కూడా నీ యొక్క పిల్లల పైన కొన్ని ఉద్దేశాలు అనేవి ఉన్నాయండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళ యొక్క పిల్లల పైన కొన్ని ఉద్దేశాలు అనేవి ఉంటాయండి. అలాగే దేవునికి కూడా మన పైన కొన్ని ఉద్దేశాలు అనేవి ఉన్నాయండి. మన పైన దేవునికి కొన్ని ఉద్దేశాలు. మరి మనకంటే ముందుగానే మొన్నటి వరకు కూడా మరి చిన్నపిల్లల క్లాసుల్లో 6 దినాల సృష్టి, మొదటి దినము, రెండవ దినము, మూడవ దినం, దేవుడు అసలు మొదటి దినాన్ని ఏమి కలిగించాడు, రెండవ దినాన ఏమి ఇవన్నీ కూడా మనం విన్నామండి. అయితే ఇక్కడ మనం పుట్టే నాటికే భూమి తిరుగుతుంది. మనం భూమి మీదకి వచ్చేటప్పటికే సూర్యుడు ఉన్నాడు. మనం భూమి మీదకి వచ్చేపాటికి చంద్రుడు, నక్షత్రాలు, అడవి జంతువులు, పురుగులు, పక్షులు అన్నీ కూడా దేవుడు తయారు చేశాడండి. అంటే దేవుడు తన యొక్క పిల్లల పట్ల ఎలాంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, ఎలాంటి ప్రణాళిక అనేది కలిగి ఉన్నాడు అనేది మనకు అర్థమవుతుందండి. అంటే మనం భూమి మీదకు రావడానికి ముందే దేవుడు తన యొక్క పిల్లలకి ఎలాంటి అవసరతలు ఉంటాయి, తన యొక్క పిల్లలకి ఏమేమి కావాలి అనేవి అన్నీ కూడా ఆలోచించి మన కోసం ముందుగా ఈ యొక్క సర్వసృష్టిని, అందులో ఉన్న సమస్తాన్ని కూడా చేశాడండి దేవుడు. మన యొక్క పిల్లలకి ఇప్పుడు ఎవరైనా మరి గర్భం దాల్చినప్పుడు మరి హాస్పిటల్కి వెళ్ళి, మరి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మందులు వాడటం, తర్వాత స్కానింగ్ తీయించుకోవడం, తర్వాత వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవడం. అంటే మనము చాలా కేర్ తీసుకుంటున్నాం పిల్లల పట్ల, అంటే గర్భిణీ స్త్రీ పట్ల, అతని యొక్క ఆమె యొక్క మరి కడుపులో ఉన్న బిడ్డ కోసం ఎంతో మనం కేర్ తీసుకున్నట్టుగా మనం అనుకుంటామండి. కానీ మనకంటే ఎక్కువ కేర్ ఎవరు తీసుకుంటున్నారంటే దేవుడు తీసుకుంటున్నాడండి. అంటే ఆ యొక్క నిర్మాణాన్ని దేవుడు చేయడంలో మరి దేవుడు మరి ఎంత కష్టపడ్డాడండి. మనం జెండర్ నిర్ణయించగలమా? ఆడా మగ అనేది మనం నిర్ణయించలేము. అలాగే కలర్ కూడా మనం మన యొక్క చేతుల్లో ఏమీ కూడా ఉండదండి. ఆ యొక్క అవయవ నిర్మాణాలన్నీ కూడా మరి ఎవరు కూడా చేయలేరండి. అదంతా కూడా ఎవరు చేస్తున్నారంటే దేవుడు చేస్తున్నాడండి. అలా దేవుడు తల్లి గర్భంలో 9 నెలలు నిన్ను నిర్మించి ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత నా కూతురు నా కొడుకు చూడు ఎలా ఉన్నాడో, అచ్చం నా పోలికే, లేకపోతే మేనమామ పోలికే, లేకపోతే మేనత్త పోలికే ఇలా చెప్తూ ఉంటారు. కానీ ఇదంతా ఎవరి పోలికంటే దేవుని పోలికండి. ఆది కాండంలో చూసుకుంటే దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. అంటే మనది ఎవరి పోలికండి? దేవుని పోలికండి, దేవుని స్వరూపం. కాబట్టి దేవుని పోలికలో దేవుని స్వరూపంలో ఉన్న మనము దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చే వారిగా ఉండాలండి. అలాగే అపోస్తల కార్యాలు చూసుకుంటే ఇక్కడ దేవుడు దావీదు గారి గురించి ఒక మాట చెప్తారండి. నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఉద్దేశాలన్నీ కూడా నెరవేర్చినవాడు. ఇక్కడ దావీదు గురించి దేవుడు ఏమని చెప్తూ ఉన్నారంటే, దావీదు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశాలన్నీ కూడా నెరవేర్చినవాడు. అంటే దావీదు మళ్ళాగా భూమి మీద పుట్టినవాడేనండి, మళ్ళాగా పుట్టినవాడే. మరి అలాంటి దావీదు గురించి మరి దేవుడు ఏమని సాక్ష్యం చెప్తున్నారంటే, దావీదు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశాలన్నీ కూడా నెరవేర్చినవాడు. అంటే దావీదు దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడు అంటే ఇలా దేవుడు చెప్తున్నాడంటే దావీదు గారు ఎలా బ్రతుకుంటారండి? ఆ క్రింద వచనంలో అతడు నా ఉద్దేశాలన్నీ కూడా నెరవేర్చినవాడు. అంటే దేవుని యొక్క ఉద్దేశాలన్నీ కూడా నెరవేరిస్తే మనము దేవునికి ఇష్టానుసారంగా మనము ఉంటామండి. చిన్నపిల్లలకి ఒక 5 ఏళ్ళు వచ్చేంత వరకు కూడా వాళ్ళకి సరిగా ఏమీ తెలియదండి, ఏది మంచి ఏది చెడు. కానీ 5 ఏళ్ల తర్వాత పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచాలండి. అంటే 5 ఏళ్ల నుంచి వాళ్ళు నెమ్మదిగా మరి దేవుని గురించి ఒక జ్ఞానం అనేది, ఒక నాలెడ్జ్ అనేది వాళ్ళకి ఉంటుందండి. దేవుని గురించి కానీ, అలాగే ఈ యొక్క సమాజంలో ఏది మంచి ఏది చెడు, ఎలా ఉండాలి, ఏది రైటు ఏది రాంగు, ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. కాబట్టి మనము పిల్లల యొక్క పెంపకంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. మరి పిల్లల్ని పెంచేటప్పుడు కూడా మనం ఎలా ఆలోచించాలంటే, నేను చేసిన తప్పు నా పిల్లలు చేయకూడదు. నేను ఒకప్పుడు అలా చేసి ఇలా ఈరోజు నేను ఇలా తయారయ్యాను, ఇలాంటివి పనులు నా పిల్లలు చేయకూడదు, నాకంటే వాళ్ళు గొప్పగా బ్రతకాలి. నేను ఒకప్పుడు ఒక తప్పు నిర్ణయం తీసుకున్నాను, అలాంటి నిర్ణయాలు మళ్ళీ నా యొక్క పిల్లలు తీసుకోకూడదు. నేను చేసిన తప్పులు ఏమీ కూడా నా పిల్లలు చేయకూడదు, నాకంటే వాళ్ళు దేవుళ్ళు ఇంకా బాగా బ్రతకాలి, ఇలా అనుకోవాలండి. అంతే తప్ప నేను 1 కోటి సంపాదించాను, నా పిల్లోడు 2 కోట్లు సంపాదించాలి. నేను 1 ఎకరం భూమి కొన్నాను, నా కొడుకు 2 ఎకరాలు. నా ఆస్తిని ఇంకా డబల్ చేయాలి, నాకున్న ఆస్తిని ఇంకా 2 రెట్లు చేయాలి, 10 రెట్లు చేయాలి. ఇది కాదండి. మనం మన పిల్లలకి మనకంటే దేవుళ్ళో వాళ్ళు గొప్పగా పెంచేలాగా పెరిగేలాగా చూసుకుంటే సరిపోద్దండి. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చేవారిగా మనం ఉండాలని, మన పిల్లలను కూడా దేవుని యొక్క ప్రభు యొక్క శిక్షలోను బోధలో కూడా వాళ్ళు పెరిగేవారిగా, మనం పెంచేవారిగా ఉండాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి, ఇప్పటి వరకు కూడా నీ యొక్క జ్ఞాన గ్రంథం నుండి దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చే వారిగా ఉన్నామా అనే ఒక అంశం గురించి నీ యొక్క పిల్లలకి వివరించి చెప్పాను తండ్రి. విన్న వాక్యాన్ని అర్థం చేసుకుని వాక్య ప్రకారం దాన్ని జీవించి మేమంతా కూడా నీ యొక్క నిత్య రాజ్యాన్ని చేరుకున్న బిడ్డలుగా నీ యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చే వారికి ఉండాలని కోరుతూ ఈ చిన్న ప్రార్థన చేస్తున్నామని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.